అట్లా పో పరశురామ్, అట్లా పోండి.
బయట వాళ్ళందరూ రానినా.
అంటే ఫోటో రెడీ బాగుంది దాంట్లో. పోయి ఫోటో తీపెట్లే.
వేరే ఫోటో తీస్తున్నాడు ఆయన, పెద్ద ఆయన కొడతాడు, ఆయన కొడితే కదా.
ఎప్పుడు తినా ఫోటో?
జోహార్ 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 జోహార్.
మీరు మీరు రాకపోతే రాదు మాకు. నా వద్దు వద్దు, కింద పైకి.
కేక్ కట్ చేద్దాం.
నా కేక్ కటింగ్ అయిపోయినాక రాలేంగా.
జరగారు ఎందుకు?
బ్రదర్ బ్రదర్ అబ్బా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
తెలుగుదేశం తెలుగుదేశం ఎన్టీఆర్ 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 తెలుగుదేశం.
కొద్ది కొద్దిగా వెనక్కి రా. లేదు, నా ఈ పక్క వచ్చాను. రానా నువ్వు స్వామి, పాయ మిస్ అయిపోయి నాకు ఒకసారి కొట్టినా. వేరే వాళ్ళు పెట్టండి.
ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
ఉండు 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 ఉండు. అందరిని అట్లా కాదు, ఓ పని చేయి, అందరిని ఓ పని చేయి.
ఎన్టీఆర్.
ఇప్పుడు అందరు నిలబెట్టమని.
మీరు కలిసిన వాళ్ళు ఇంకా వెనక్కి రావాలప్ప. మీరే ఉంటే మేము ఎప్పుడు కలిసేది? మేము మళ్ళీ మేము ఐదేళ్ళ బట్టి మేము సీనియర్లు అయితే మీకు చూడండి, మీ వయసు అయిపోతుంది. అలా మీరు వయసు అయిపోతుంది, మేము సీనియర్లు అవుతాం. అప్పుడు మేము ఐదేళ్ళకి సీనియర్లు అవుతాం, ఇంకా మీరు ముసలి వాళ్ళు అవుతారు.
అన్నా కూర్చోండి అన్నా, ఒక రెండు నిమిషాలు మన.
కొద్దిగా సైడ్.
ఒక ఐదు నిమిషాలు అందరూ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నా.
మీరు ముసలి మేమే ఇప్పుడు మేము సీనియర్లు అవుతాం.
సముద్రం లాగా మన గుత్తి పట్టణంలో ఏ రోజు కూడా పార్టీ నుంచి పార్టీలో ఆ రోజు స్థాపించిన నాయకుని గురించి మనం ప్రసంగించుకుందామండి ప్రతి ఒక్కరు.
నందమూరి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే నెల ఇరవై ఎనిమిది తేదీ జన్మించారు. మరి ఆయన అనేక అంటే అటు సినీ ఫీల్డ్లో కానీ ఇటు రాజకీయంలో కానీ మచ్చలేని మనిషిగా గుర్తింపు పొందినాడు. పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తేదీ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి తొమ్మిది నెలల కాలంలోనే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయింది. మొత్తం భారతదేశ చరిత్రలో తొమ్మిది నెలలకు ఒక పార్టీ ఉద్భవించి తొమ్మిది నెలల కాలంలో పార్టీ అధికారంలోకి వచ్చింది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. ఇది గిన్నీస్ బుక్ రికార్డు అని మనం చెప్పుకుంటున్నాము. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి జనవరి ఒకటి తొమ్మిదో తేదీన.
వస్త్రాలు, తర్వాత పేదలకు ఇల్లు కట్టించిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అలాగే రెండు రూపాయల కిలో బియ్యం, తర్వాత పేద విద్యార్థులకు సంక్షేమ వసతి గృహాలు, తర్వాత మహిళలకు ఆస్తి హక్కు, ఇవన్నీ ప్రారంభించినదే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆనాటి నుండే వస్తా ఉన్నారు. ఇవి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఇంత పటిష్టంగా ఉంది అంటే ఆయన వేసిన ఈ ఏ ముహూర్తాన ఆయన పార్టీని అయితే ప్రారంభించారో ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరకోకుండా దేశంలోనే అత్యధిక కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ అంతా ఆయన ప్రారంభించినప్పుడే మంచి ముహూర్తాన్ని ప్రారంభించినాడు. దాని తర్వాత ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రులకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
పార్టీ వ్యవస్థాపకుడు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ని ఢిల్లీ లెవెల్లో కాదు ప్రపంచ లెవెల్లో గుర్తింపు తెచ్చిన మన పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా మా మా మన అనుకున్న మన గుత్తి మండలంలో ఈరోజు సీనియర్ నాయకులు, అదేవిధంగా జూనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మన గుత్తి మండల ప్రజలందరికీ, నాయకులకు అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నా.
అన్నా, ఈ రోజు మనము మహనీయుడు, ఆయనది చరిత్ర. చరిత్ర అంటేనే మన గుర్తుకొచ్చే వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. రాజకీయ రంగంలోనైతేనేముంది, సినీ ఫీల్డ్ లోనైతేనేముంది, ఏ ఏ ఏ ఫీల్డ్ పైనా కూడా ఆయన ఒక చరిత్ర అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజుల్లో ఒకే పార్టీ పరిపాలించేది, కేంద్రంలో ఉండే పార్టీ మాత్రమే పరిపాలిస్తూ వచ్చేది మన ఆంధ్రప్రదేశ్ని. కానీ మన బడుగు బలహీన వర్గాలు మనమెందుకు రాజకీయంగా ఎదగకూడదని ఆయన మైండ్లో తట్టింది. ఆయన మైండ్లో తట్టినప్పుడు ఎయిటీ త్రీలో ఒక పార్టీని స్థాపించి, పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి కావడం అంటే ఎంతవరకు ఇది సాధ్యమైందా? ఏ ఒక్కరికి సాధ్యము కాని విషయము. కానీ నిరూపించుకున్న వ్యక్తి మన ఎన్టీఆర్ అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ఆ రోజుల్లో కేంద్రంలో ఉంటే కేంద్రంలో ఏ పార్టీ అయితే ఉంది ఆ పార్టీ పరిపాలించేది మన రాష్ట్రాన్ని. అక్కడి నుంచి ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళు వాళ్ళు మాత్రమే రాజకీయ నాయకులు అయ్యేవాళ్ళు. కాదు, అట్లా జరగకూడదు. ఏ వ్యక్తి అయితే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఉంటాడో ఆ వ్యక్తిని నిలబెట్టి నేను నిరూపించుకుంటానని రోడ్ షో చేస్తూ ఆ రోడ్ షోలోనే పేర్లు ప్రకటించబోయిన ఘనత మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అప్పట్లోనే మన గాలిలింగప్ప కూడా అలా అలాగే వచ్చిన నాయకుడు అని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంటే చిన్న చితక బడుగు బలహీన వర్గాల్ని గుర్తింపు తెచ్చిన వ్యక్తి మన ఎన్టీ రామారావు అని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే పార్టీ అంటే అందుకోసమే నేను చెప్తుంటా, ఏ పార్టీకి లేదు డిసిప్లైన్ అంటే ఒక తెలుగుదేశమే డిసిప్లైన్ పార్టీ అని చెప్పి ఈ రోజు మనమందరం నిరూపించుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన పార్టీలో డిసిప్లైన్ ఉంది కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా మన క్యాడర్ చెక్క చెదరుకోకుండా నిలబడామంటే అది ఆనాడు పెట్టిన నాయకుని చలివే అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు అదే నెరవేరుస్తూ మన చంద్రబాబు నాయుడు కూడా అదే రూట్ లో నడుస్తూ మన అందరికీ ఆప్తుడిగా ఉంటూ ఎంతో మంది కేంద్రానికి గులాబ్ చేస్తుంటే మన చంద్రబాబు మాత్రం మన రాష్ట్ర అభివృద్ధి కోసము అన్ని విధాలుగా మనకందరికీ తోడుంటూ బల బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడి మన అభివృద్ధిలో కంపెనీలు రావాలన్నా ఏం రావాలన్నా నిరూపించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తి పార్టీలో మనం ఉండడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్తున్నా. అదే కాదు, మనకి రేపు జరగబోయే నాలుగో తేదీ మన మన నియోజకవర్గం మన నియోజకవర్గం మీదే రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. కానీ ఖచ్చితంగా గుమ్మనూరు జయరామన్న మెజార్టీతో గెలిపించుకొని వస్తాం. గెలిపించుకొని వచ్చి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామని ఆ రోజు చెప్పినాం. కన్ఫర్మ్ అయిపోయింది అప్పుడే. అప్పుడే ఆ నాయకులకి దడ పుట్టి బయటకు కూడా ఎక్కడ కూడా మంత్రులు ఎక్కడన్నా కనిపిస్తున్నారా? ఎక్కడ కనిపించడం లే. వాళ్ళ ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారా? కనిపించలే. ఒకటేనన్నా మనం ఓర్పు సహనం అనేది మనం కోల్పోకూడదు. ఓర్పు సహనం అనేది ఎందుకు కోల్పోకూడదు అని చెప్తానంటే, మన గెలిచిన సంబరాల్లో మనం ఉంటాం, ఓడిన బాధలో వాళ్ళు ఉంటారు. ఈ రోజు మన ఎన్టీఆర్ జయంతి రోజు మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అది ఏముందో ఏమి లేదో వడ్డీతో వసూలు చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నాకు ఎంతో మంది మన మండల నాయకులు, మన మండల కార్యకర్తలు ఫోన్ చేస్తున్నారు, అన్నా వాళ్ళు అట్లుందన్నా ఇట్లుందని. ఓడిపోయేందుకు ఆవేశం ఉంటుంది కాబట్టి వాడు ఆవేశం ఎన్ని రోజులు ఉంటుంది? నాలుగో తేదీ వరకు ఉంటుంది. నాలుగో తేదీ మధ్యాహ్నము ఒంటి గంట కల్లా వాళ్ళ భవిష్యత్ అనేది శూన్యమైపోతుంది. మన అదృష్టం అనేది ఆ రోజు ఒంటి గంట నుండి మనకి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు ఎవరు భయపడాల్సిన అవసరం లే. నేను చెప్తున్నా, ఏ సమస్యకు కూడా మీరు మాత్రం తొందరపడద్దండి. ఆ సమస్యకి గుమ్మనూరు నారాయణ అనేవాడు ఒక్కడున్నాడు. మీరు పదవులతోనూ అలంకరించుకోవాలనేది నా కోరిక. మిమ్మల్ని అందరినీ నా కోరిక ఒక్కటే, మీరంతా నాయకులు కావాలా, నాయకులు అయి పదవుల్లో ఉండాలనేది నా కోరిక ఒక్కటే. కానీ మిమ్మల్ని అందరినీ కేసుల్లో కేసుల్లో ఏ ఒక్కరు మీరు ముందుకు పోతండి. అవన్నీ వాటికి ఒక జయరామన్ ఒక తమ్ముడు అనేవాడిని నన్ను పెట్టాడు కాబట్టి అవన్నీ నేను చూసుకుంటాను. మీరు ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు అధైర్యపడి ఆలోచన లేకోకుండా మీరు మాత్రం ఏ టెన్షన్ తీసుకోవద్దండి. ఏ విషయం కన్నా నాకు కావాల్సినది ఒక్కటే, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకున్నా, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకున్నా, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరిని ఒక నాయకునిగా తయారు చేయడమే మా గుమ్మనూరు ఫ్యామిలీ చేయమని చెప్పి ఈరోజు చెప్తున్నా. ఇంకో విషయం కూడా చెప్తున్నా, డబ్బున్నోళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది అనేది మాత్రం ఒక కళ. ఈ రోజు ఎందుకు చెప్తున్నా, మీరు ఎవరైతే కష్టపడినారో మా కోసము కష్టపడిన వ్యక్తులకి డబ్బు నేనైనా పెడతా, లేకపోతే ఏకగ్రీవంగా చేసైనా మీకు పదవులు అలంకరించే విధంగా ఈ రోజు ఎన్టీఆర్ జయంతి రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కష్టపడ్డారు మా కోసము, పార్టీ కోసం మీరు ఎన్నో దుడుదుడుకులతో, కానీ మీకు కూడా మేము మీకు కూడా మేము రుణపడి ఉన్నాం కాబట్టి ఆ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటామని చెప్పి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి మనం వచ్చి డిసిప్లిన్స్ గా ఉన్న ప్రతి ఒక్కరికి మళ్ళీ విధంగా అదే విధంగా పెద్దలకు, నాతోటి మిత్రులకు అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
జోహార్ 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 జోహార్.
ఏ పా లక్ష రూపాయలు సరిపోయి మాకు మేము తేలేదా?
ఎవరిది ఇది? ఫోన్ వస్తుంది.
నా బాయ్ ఈ పెద్ద ఆయన అయితే ఇప్పుడు అవునా? రైట్.
బయట వాళ్ళకి కాల్ ఇచ్చేసినాము. సినన్నా నేను ఖాళీ అయితే ఖాళీ అయితే దానికి తొందర పోతాను నేను బయట. లేకపోతే ఫంక్షన్ ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ ఉంది, వస్తాను నాకు. అంటే ఫంక్షన్ ఉంది ఇప్పుడు వేరే ఉంది, దానికోసం అందరికి నిలబడుతుంది.